నమస్కారం, ఎంఆర్ న్యూస్కి స్వాగతం. నేను మీ రవి. నెల్లూరు జిల్లా కావల్లో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాల మేరకు పట్టణంలోని ఉదయగిరి బ్రిడ్జి సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద తెలుగుదేశం పార్టీ నాయకులు ఘనంగా వర్ధంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆ మహనీయుని స్మరించుకున్నారు.
కావలి శాసనసభ్యులు దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజు అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ జయంతి సందర్భ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఈ రోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈ కార్యక్రమంలో భాగంగా జ్యోతిబాబురావు గారు, దేవా, సుకుమార్ మరియు సూరి వీళ్ళందరి ఆధ్వర్యంలో కూడా ఈ రోజు ఈ అంబేద్కర్ కు సంబంధించిన అంబేద్కర్ గారికి సంబంధించిన నినాదాలు జరుగుతున్నాయి. మొదటిసారిగా మనం మొట్టమొదటిసారి మనం చెప్పుకోవాల్సిన విషయం, రాజ్యాంగ సృష్టికర్త, మరి ఎంతో మంది రాజ్యాంగం తర్వాత రాసినా కానివ్వండి, అంబేద్కర్ రాజ్యాంగాన్ని మనము ఆచరిస్తూ ఉన్నాం. అదే విధంగా కూటమి ప్రభుత్వం ఈ రోజు అధికారంలోకి వచ్చాక కూడా, మరియు గతంలో కూడా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో కూడా ఎస్సీ సప్లైకి సంబంధించి కానివ్వండి, దాదాపు నలభై కోట్ల పై వరకు డెవలప్ చేసింది. దళితులకి అందరికి కూడా సమాన హక్కు అని చెప్పని ప్రవేశపెట్టింది కూడా మన కూటమి ప్రభుత్వం అని చెప్పని తెలియజేస్తున్నాను. అభివృద్ధి కానీ అభివృద్ధి కానివ్వండి, మరియు అదే విధంగా ఏ కార్యక్రమం చేపట్టిన కూటమి ప్రభుత్వం అందరికీ అన్ని అన్ని వర్ణాల వారికి కూడా సమాన హక్కు చేస్తుందని చెప్పని తెలియజేస్తూ ఈ రోజు ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ప్రపంచ మేధావి, ఈ దేశంలోనే ప్రముఖ సాంఘిక సంస్కర్త, భారత రాజ్యాంగ నిర్మాత, ఈ దేశంలో ప్రజలకు స్వేచ్ఛ వాయువులను ఇచ్చిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి సూచనల మేరకు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, అలాగే ఈ కాంస్య విగ్రహ నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది.
అందరికీ నమస్కారం. ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు కావలి నడిబొడ్డులో అంబేద్కర్ కాంస్య విగ్రహాన్ని వద్ద తెలుగుదేశం పార్టీ మరి ఎస్ఎస్సీల ఆధ్వర్యంలో ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మనం గత వైసీపీ పాలనలో గత ఐదు సంవత్సరాలు ఈ ఈ ఈ రాష్ట్రంలో రాజారెడ్డి రాజ్యాంగం పరిపాలించిందనే విషయాన్ని ఒకసారి మళ్ళీ మనం గుర్తు చేసుకోవాలా. గత వైసీపీ ప్రభుత్వంలో అరాచకం మరి ఎంత ఘోరంగా దళితుల్ని హింసించి వేధించి చంపారు. మరి దళితులపైన అట్రాసిటీ కేసులు పెట్టారు. మరి ఇంత జరిగినా కూడా మనం పోరాడి మళ్ళీ ఈ రాష్ట్రంలో అంబేద్కర్ రాజ్యాంగం అమలవ్వాలంటే కూటమి ప్రభుత్వం రావాలని చెప్పి మన కార్యకర్తలు కానీ కూటమి నేతలు కానీ కార్యకర్తలు అందరూ కూడా పోరాడి మన ప్రభుత్వం తెచ్చుకున్న సంగతి తెలియజేస్తా ఉన్నాం. మరి గత పాలనకు ఈ పాలనకు ఒకసారి బేరీ చూస్తే ఈరోజు దళిత సంక్షేమం గురించి, దళితుల అభివృద్ధి గురించి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, మరి ఇతర బీజేపీ పార్టీ నేతలు అయితేనేమి కానీ ఎంతో చేస్తాననే విషయాన్ని మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అదేవిధంగా దళిత విద్యార్థులకు మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, విద్యతోనే సమానత్వం వస్తుందని చెప్పి, విద్యతోనే మన అభివృద్ధి చెందుతామని చెప్పి బడుగు బలహీన వర్గాల పిల్లకాయలు చదివించి ఉన్నత స్థాయిలో నిలవాలంటే తల్లిదండ్రులు వారి యొక్క వారి యొక్క పిల్లల భవిష్యత్తును దగ్గర ఉంచిపెట్టుకొని పిల్లల ప్రవర్తన ఏ విధంగా ఉంది, ఎలా ఉందని చెప్పి వాళ్ళని తీర్చిదిద్ది ఉన్నతమైన స్థానాలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క తల్లిదండ్రులపైన ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి.
నా పేరు సురేంద్ర, మహాజనసేన వ్యవస్థాపక అధ్యక్షుని మరియు తెలుగుదేశం పార్టీ లీడరు. ఈరోజు అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకుని కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం కావలి నియోజకవర్గం అభివృద్ధి ప్రదాత, కావలి నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమాన్ని అందరం కలిసికట్టుగా చేయటానికి ఇక్కడ కోరటం జరిగింది. కొంతమంది గురించి ఎంత చెప్పినా తక్కువే, కొంతమందికి కొన్ని పదాలు యాడ్ చేసినా ఎక్కువైపోతుంది. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే విశ్వవిద్యాలయాలు సరిపోవు, నిఘంటువులు సరిపోవు, గ్రంథాలు సరిపోవు. ఎందుకంటే అతను ప్రపంచ మేధావి. ప్రపంచ మేధావి అని చెప్పటానికి ఒక్క డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికే ఆ స్థానం దక్కిందని చెప్పి ఈరోజు గర్వంగా చెప్పుకోవచ్చు. ఆయన ఒక్క బడుగు బలహీన వర్గాలకే నాయకుడు కాదు, ఒక్క బడుగు బలహీన వర్గాలు అణగారిన వర్గాలకే ఆయన నాయకుడు కాదు. ఎందుకంటే ప్రపంచంలో ఉండే ఆలోచన విధానాన్ని, ప్రపంచ స్థితిగతుల్ని మార్చినటువంటి, దిశానిర్దేశం చూపించినటువంటి మహోన్నతమైన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈరోజు నిజంగా సిగ్గుచేటు ఏంటంటే ఆర్బీఐ యొక్క మూలాలు కనిపెట్టిన వ్యక్తి, ఆర్బీఐ స్థాపనకు కారకుడైన వ్యక్తి ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన యొక్క ఫోటో అనేది, ఆయన యొక్క చిత్రం అనేది ఈరోజు మన కరెన్సీ నోట్ల మీద లేకపోవటం, నాణ్యాల మీద లేకపోవటం అనేది నిజంగా చాలా సిగ్గుచేటు. కనీసం ఇప్పటికైనా సరే సెంట్రల్ గవర్నమెంట్ ఈ విషయం గురించి ఆలోచించి ఆయనకి ఈ రోజు కానీ ఆ గౌరవాన్ని కానీ దక్కిస్తే అది ఆయనకి నిజమైన నివాళని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజు మా ప్రియతమ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు మేము ఇక్కడికి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారి వర్ధంతి కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసాము. ఇక్కడ ఆయన భీమ్రావ్ అంబేద్కర్ గారు ప్రపంచ మేధావి. అలాంటి వ్యక్తిని అందరూ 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 నివాళులర్పించాలని, దేశమంతా నివాళులర్పించాలని, ప్రపంచ మేధావికి చేయాలని కోరుకుంటున్నాం.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులు దగ్గుమాటి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలోనే కావలపట్నం ట్రంక్ రోడ్డు కూడల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతిని ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. దళిత గిరిజన బిడ్డలకు నా మనవి తెలియజేస్తా ఉన్నా, చదువుతోనే పేదరికాన్ని పారదోలండి అని తెలియజేస్తా ఉన్నా. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని విద్యార్థి దశ నుంచే పారదోలి రాజ్యాంగంలో పొందుపరిచిన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని దుర్వినియోగం చేయకుండా సద్వినియోగం చేసుకోవాలని కోరుతా ఉన్నా.
పురస్కరించుకొని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో గౌరవ శాసనసభ్యులు దగ్గుమాటి వారి దగ్గ దగ్గుమాటి కృష్ణారెడ్డి గారి ఆదేశాలతో ఈరోజు ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈరోజు ఆయనకి ఘనంగా నివాళులర్పించడానికి ప్రధానమైన కారణం ఏంటంటే రాజ్యాంగం. ఈ రాజ్యాంగం ప్రపంచంలోనే అత్యుత్తమ రాజ్యాంగంగా ఈ మధ్య ఐక్యరాజ్య సమితిలో అంబేద్కర్ యొక్క విగ్రహాన్ని కూడా పెట్టడం జరిగింది. అంటే ఈ రాజ్యాంగం సుమారు డెబ్బై ఐదు సంవత్సరాల పైన పడినా కూడా ఇంతవరకు ఎటువంటి రాజకీయ రాజ రాజ్యాంగ సంక్షోభం జరిగిన దాఖలు లేవు. ఎందుకంటే అటువంటి అత్యున్నతమైన రాజ్యాంగాన్ని ఒక విజనరీతో ఆలోచించి రాశాడు ఆయన. అదేవిధంగా మనం ఈ మన ఆసియా ఖండంలోనే ఇటీవల చూసాము, బంగ్లాదేశ్ కానీ శ్రీలంక కానీ రాజకీయ రాజ్యాంగ సంక్షోభం ఏర్పడి దేశ ప్రధానులు అధ్యక్షులు దేశాన్ని నుంచి పరారైన వ్యవస్థను చూస్తున్నాం. కానీ ఇక్కడ కూడా చిన్న చేమంతా కూడా రాజ్యాంగ సంక్షోభము ఆస్కారం లేకుండా అత్యుత్తమైన రాజ్యాంగాన్ని రాశాడు ఆయన. ఒక విశ్వమానవుడు. ఈరోజు ఐక్యరాజ్య సమితి కానీ కొలంబో యూనివర్సిటీ కానీ ఆయన విగ్రహాలను పెట్టుకొని ఆయన ప్రపంచ మేధావి, అదేవిధంగా విశ్వమానవుడనే విశ్వ విషయాన్ని ప్రపంచ దేశాలకి స్పష్టంగా చేస్తుంది. అందువల్ల ఇక్కడ అంటే మన బా బాబురావు ముందుగా చెప్పాడు ఓటు హక్కు అని. ఓటు హక్కు అనేది ప్రాథమిక హక్కుగా చేర్చాడు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ పుట్టిన ప్రతి పౌరుడికి ఓటు హక్కు ఉండాలా, ఓటు హక్కు ఓటు హక్కు ద్వారానే ప్రజాప్రతినిధులు ఎన్నుకొని మంచి పరిపాలన అందించాలనే ప్రధాన ఉద్దేశంతో కుల మత విభేదాలకు వ్యతిరేకంగా ఆడ ఆడ మగ అన్ని వ్యతిరేకంగా ప్రతి పుట్టిన ప్రతి వయోజనుడికి ఓటు హక్కు కల్పించిన ఘనత ఆయనది. ఆ ఓటు హక్కు ద్వారా ఈ రోజు ప్రజాస్వామ్యము బ్రహ్మాండంగా సాగుతుంది, ఎటువంటి సంక్షోభం లేకుండా.